హాయ్ అమ్మా నాన్నలు, నా మాట మీద ఒక్కసారి నమ్మకం ఉంచి ఒక ప్యాకెట్ షెల్తో ఉన్న వాల్నట్స్, ఒక సుత్తి తెచ్చుకుని కింద కొన్ని పేపర్లు పరుచుకుని నేనేం చేస్తున్నానో చూడండి అంటూ ఒక కేక వెయ్యండి. మరుక్షణం మీ పిల్లలు మీ పక్కన చేరి మీతో కలిసి ఈ పనిలో నిమగ్నం అయిపోతారు. అయితే ఇక్కడ మీరు పాటించాల్సిన రూల్స్ రెండు ఉన్నాయి. ఒకటి, ఇక్కడ కొడితే చక్కగా రెండు ముక్కలు అవుతుంది, అక్కడ కొడితే ముక్కలు ముక్కలు అయిపోతుంది, గట్టిగా కొడితే పప్పు చితికిపోతుంది. ఇలాంటి సలహాలు అస్సలు ఇవ్వద్దు. Let them figure it out. రెండో రూల్, మీరు స్పీడ్గా పప్పులు షెల్స్లో నుండి తీయగలరు అని నాకు తెలుసు, బట్ స్లో డౌన్, మెల్లగా చేయండి. అలా చేస్తూ జస్ట్ అబ్జర్వ్ your kids. చేతులు ఎలా కదిలిస్తున్నారు, చూపు ఎక్కడ ఉంటోంది, సుత్తి ఎలా వాడుతున్నారు, వాళ్ళ మొహాల్లో ఎక్స్ప్రెషన్స్ ఎలా మారుతున్నాయి, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఒక పని ద్వారా నా పిల్లలు ఇంత నేర్చుకుంటున్నారా అని ఆశ్చర్యం కలుగుతుంది. ఆ తర్వాత నా పిల్లలు ఈ పని పూర్తి చేశారు అన్న తృప్తి కలుగుతుంది. ఆ తర్వాత నా పిల్లలు ఏమైనా చేయగలరు అన్న నమ్మకం వస్తుంది. ఇక అప్పటి నుండి మీ ఇంట్లో పనులన్నీ లెర్నింగ్ ఆపర్చునిటీస్లా కనిపిస్తాయి మీకు. సో ఇక్కడ ఏం జరుగుతుందో మనం ఒకసారి చూద్దాం. నిన్న ఉదయం చిక్కు, వాయు ఇద్దరూ కలిసి ఈ పని మొదలుపెట్టారు. నేను పక్క నుండి చూస్తూ ఉన్నాను. సుత్తి చేతి మీద పడకూడదు అని చాలా జాగ్రత్తగా కన్ను చూస్తున్న ప్రదేశంలోనే సుత్తి పడేలా చేతులు కదిలిస్తున్నారు. ఇదే precision and hand eye coordination. బలంగా కొట్టినప్పుడు పప్పు చితికింది, మరీ సుకుమారంగా కొడితే షెల్ పగలట్లేదు. ఇదే కాజ్ అండ్ ఎఫెక్ట్. ఎంత ఫోర్స్తో కొట్టాలి అన్నది చేతులకి ఒక్కో ఫెయిల్యూర్ తర్వాత అర్థమైంది. కొన్ని వాల్నట్స్ పగలగొట్టాక మధ్యలో ఉన్న గీత మీద సరైన ఫోర్స్తో కొడితే సరిగ్గా రెండు ముక్కలు అవుతోంది అని తెలుసుకున్నారు. ఇదే Problem Solving. అప్పుడు పప్పు చితకకుండా మొత్తంగా బయటికి తీశారు. అలా తీసినందుకు వాళ్ళ మొహాల్లో సంతోషం. ఇదే సెన్స్ ఆఫ్ అకాంప్లిష్మెంట్. పనంతా అయ్యేసరికి సుమారు 40 నిమిషాలు పట్టింది. అంటే క్లాసులో ఒక పీరియడ్తో సమానం. ఏ క్లాసులో ఇన్ని qualities ఒకేసారి పిల్లలు నేర్చుకుంటారు చెప్పండి? చాలాసార్లు రకరకాల వీడియోస్లో పొరుగు దేశాల్లో ఉన్న స్కూల్స్లో ఇలాంటి పనులు చూసి మన దేశంలో స్కూళ్ళు అలా లేవు అని అనుకుంటూ ఉంటాం. కానీ అలా అనుకుంటూ ఏమీ చేయకుండా ఉంటే మన పిల్లలు అవేమీ నేర్చుకోకుండా ఎదిగిపోతారు. ఎలాగూ స్కూల్ సిస్టమ్ని మనం మార్చలేం, కానీ మన ఇల్లు మన కంట్రోల్లోనే ఉంటుంది కదా. అందుకే మన ఇంటినే ఆ పొరుగు దేశాల స్కూళ్ళలాగా మార్చేద్దాం, సరేనా?